Right. ఇప్పటివరకు మనం డిస్కస్ చేసింది పాజిటివ్ స్టేట్మెంట్స్ మాత్రమే. పాజిటివ్ స్టేట్మెంట్సే కదా. మరి నెగిటివ్ స్టేట్మెంట్ ఎలా ఇవ్వాలి? నేను ఒక కారు కొన్నాను అంటే పాజిటివ్ స్టేట్మెంట్ ఎలా అనాలి? ఒక కారు కొన్నాను.
Bought a car.
I bought a car.
I bought a car.
బైని bought చేసిన. I bought a car. మనం కొన్నామంటే మనం ఒక కారు కొన్నాం.
We bought.
We bought a car. మీరు కొన్నారు అంటే నన్ను అనండి.
You bought a car.
You bought a car.
You bought a car.
వాళ్ళు కొన్నారు, వాళ్ళు కొన్నారు అంటే They bought a car.
They bought a car. <clears throat>
అతడు కొన్నాడు అంటే
He bought a car.
ఆమె కొన్నది అంటే
She bought a car.
అది కొన్నది అంటే అది జస్ట్ ఎగ్జాంపుల్ కోసం it.
They bought.
It bought a car.
It bought It bought a car.
అంటే ప్రపంచంలో మీరు ఎవరి గురించి మాట్లాడినా కూడా అదే రూల్. రూల్ ఏంటి? I, we, you, they, he, she. అంతే. రూల్ ఏంటి?
Subject plus object.
Subject plus verb plus object. For everybody the rule is same. I నా గురించి మాట్లాడండి, వి మన గురించి మాట్లాడుతున్నాం, యు మీ గురించి మాట్లాడుతున్నా, దే వాళ్ళ గురించి మాట్లాడుతున్నా, he, she, it ఆమె గురించి, అతని గురించి, దాని గురించి. ప్రపంచంలో ఎవరి గురించి మాట్లాడినా రూల్ ఒకటే, సబ్జెక్ట్, వర్బ్, ఆబ్జెక్ట్. సబ్జెక్ట్ అంటే స్టార్టింగ్లో పెట్టేసేయాలి, వర్బ్ అంటే V2 వచ్చేస్తుంది, లాస్ట్లో ఆటోమేటిక్గా ఆబ్జెక్ట్ వచ్చేస్తుంది. పాజిటివ్ అయిపోయింది. ఇప్పుడు నెగిటివ్ చేద్దాం. నేను కారు కొనలేదు అనాలి.
I'm not bought a car.
I'm not buy. I'm not bought.
Buy. I'm not buy a car. I'm not.
Are you sure?
I'm not.
I didn't bought a car.
I didn't.
I didn't Didn't bought a car.
I didn't.
Bought a car.
Okay, అందరూ ట్రై చేయండి. మీకు వచ్చింది, మీకు తెలిసిన ట్రై చేయండి, తప్పేం లేదు కదా. మీకు తెలిసిన ట్రై చేయండి. నేను కారు కొనలేదంటే ఏమనాలి?
I didn't bought a car.
I didn't bought a car.
I didn't buy a car.
I didn't bought a car.
Didn't bought a car.
నేను చెప్తే వినండి, మీరు అందరూ రాంగే, ఒక్కరు కూడా రైట్ చెప్పలేదు.
Buy a car. I didn't buy a car.
I didn't buy a car.
I didn't.
Prabandha, first you said I'm not bought. <laughs> I'm not అన్నారు. Didn't, you didn't even use didn't. Didn't use చేయాలి. సో రూల్ ఏంటి మళ్ళీ? సబ్జెక్ట్, వర్బ్, ఆబ్జెక్టే.
Didn't.
Subject అలాగే ఉంటుంది, ఐ అనేది, కార్ అనేది అలాగే ఉంటుంది. కానీ వర్బ్లో ఏం పెట్టుకోవాలి? Did not buy. నేను చూపిస్తాను మీకు, స్క్రీన్ చూపిస్తాను, వినండి ఫస్ట్.
Didn't.
మీరు కాపీ చేసుకోవాల్సిన అవసరం లేదు.
So what is the difference between didn't and did not, sir?
Same, same, same.
Same. So if I use I did I
Did not, you can say did not, didn't, no problem.
I didn't buy a car. I did not buy a car. Both are same.
Both are same. Did ని నాట్ ని కలిపేస్తే didn't.
Yeah.
There is only difference in pronunciation.
Okay.
Sentence is same.
So we are talking about now past negative form.
Yes, only past. Only past.
Past negative form.
Yes.
So that we are using V2 here.
V2 only for positive. For negative, No.
Positive.
Let me finish, then you'll understand.
No, wait.
Wait for some time. Let me finish, then you'll understand.
Sure.
Okay.
Yeah.
మనం పాస్ట్ గురించి మాట్లాడుతున్నాం everybody. I bought a car అంటే బాట్ వచ్చేసింది. కొనలేదు అంటే డిడెంట్ బై అనాలి. V2 రాదు.
Past అనగానే V2 అనుకోకండి, పాస్ట్లో V1 ఎక్కువ వస్తుంది.
Yeah.
V1, by అనేది V1. బైతో పాటుగా డిడ్ అనే హెల్పింగ్ వర్బ్ వాడాలి. డిడ్ అనే హెల్పింగ్ వర్బ్. డిడ్కి మీనింగ్ ఉండదు ఇక్కడ. Did help చేస్తుంది. ఏం హెల్ప్ చేస్తుంది? జరగలేదు అనే మీనింగ్ ఇస్తుంది. Did not, not పెడుతున్నాం. I did not buy a car. Did not పెట్టడం వల్ల ఏమవుతుంది? సెంటెన్స్కి నెగిటివ్ ఫీలింగ్ వస్తుంది, జరగలేదు అని వస్తుంది. Did not, did not అనగానే ఆ పాస్ట్లో ఈ విషయం జరగలేదు. I did not eat, అతడు తినలేదని చెప్తున్నాడు, నేను తినలేదు అని చెప్తున్నాడు.
తినలేదు.
నేను పోవట్లే అని చెప్పట్లే, తినలేదు అని పాస్ట్ గురించి చెప్తున్నాను అని మీకు అర్థమవుతుంది. ఎలా? డిడ్ పెట్టడం వల్ల. డిడ్ అంటే పాస్టే, ఫ్యూచర్ కాదు, ప్రజెంట్ కాదు. సో did అంటే helping verb. I did not buy a car. Did అనేది హెల్పింగ్ వర్బ్, బై అనేది main verb.
V1.
Main verb, దాన్ని మెయిన్ వర్బ్ అంటారు.
Maybe.
డిడ్ని బైని కలిపేస్తే ఓవరాల్గా వర్బ్గా వేసుకోండి. మళ్ళీ సబ్జెక్ట్ వర్బ్ ఆబ్జెక్ట్ వచ్చేసి. మేము కొనలేదు, we didn't buy a car. మీరు కొనలేదు car, you didn't buy a car. వాళ్ళు కొనలేదు, they didn't buy a car.
They didn't buy.
They
He didn't buy, she didn't buy. ఎవరి గురించి అయినా అంతే, ఎవరి గురించి అయినా ఒకటే రూల్.
She didn't buy.
ఇంకా సింపుల్గా అయిపోయింది. ఐతో నేర్చుకుంటే అయిపోతుంది అన్ని చూసినట్టే. ఇప్పుడు క్వశ్చన్ అడగాలి. ఎలా అడగాలి? నన్ను అడగండి మీరు. మీరు కారు కొన్నారా? ఇప్పుడు ఇంతకుముందు చెప్పడం నేర్చుకున్నా, కొన్నాను అని,
Did you buy the car?
You.
కొనలేదు అని చెప్పడం నేర్చుకున్నాం. ఇప్పుడు కొన్నారా అని అడగండి నన్ను. అడగండి.
Did you buy the did
Did you buy the car?
Yes, did you buy a car?
you buy a car?
Did you buy a car అనాలి.
Got it.
So స్టార్టింగ్లో ఏం పెట్టేసేయాలి?
Yeah.
డిడ్ పెట్టేసేయాలి. స్టార్టింగ్లో డిడ్ పెట్టేసి సబ్జెక్ట్ వచ్చేసిందా? వచ్చేసింది. వర్బ్ వచ్చేసిందా? వచ్చేసింది. ఆబ్జెక్ట్ వచ్చేసిందా? వచ్చేసింది. అంతే. Subject plus verb plus object మనం పెట్టుకోవాలి. V1 did పెట్టాలి extra. Did I buy a car? నేను కార్ కొన్నానా? Did you buy a car? మనం కార్ కొన్నామా? Did you buy a car? Did they buy a car? Did he buy a car? Did she buy a car? Did it buy a car? ఒకసారి చూడండి, మీకు టైం తర్వాత ఇస్తాను, కాపీ చేసుకోకండి, జస్ట్ వినండి. Understanding is important, copying important కాదు. వినండి ఒకసారి, ఒక 2-3 మినిట్స్ ఫోకస్ చేయండి. జరిగింది అంటే subject plus verb plus object. I bought a car. I అనే సబ్జెక్ట్, వర్బ్ బాట్, ఆబ్జెక్ట్ ఇది సబ్జెక్ట్ వర్బ్ ఆబ్జెక్ట్. అందరికీ అంతే. నెక్స్ట్ నెగిటివ్ అయితే మళ్ళీ సబ్జెక్ట్ వర్బ్ ఆబ్జెక్ట్, మళ్ళీ అంతే సేమ్ సబ్జెక్ట్ వర్బ్ ఆబ్జెక్ట్, కానీ వర్బ్ ప్లేస్లో did, by రెండు వర్బ్స్ వస్తున్నాయి. దీన్ని హెల్పింగ్ వర్బ్ అంటాం, దీన్ని మెయిన్ వర్బ్ అంటాం. ఓవరాల్గా దీన్ని వర్బ్గా వేసుకోండి. I didn't buy a car. అదే అడగాలంటే డిడ్తో స్టార్ట్ చేయాలి.
I did not.
డిడ్తో స్టార్ట్ చేసేసి మళ్ళీ అంతే సబ్జెక్ట్ వర్బ్ ఆబ్జెక్ట్. ఇది సబ్జెక్ట్, వర్బ్ అనేది బై అనేది వర్బ్, కార్ అనేది ఆబ్జెక్ట్. మళ్ళీ సబ్జెక్ట్ వర్బ్ ఆబ్జెక్టే, మళ్ళీ V1. క్వశ్చన్లో కూడా నెగిటివ్లో కూడా V1. Only positive ఆన్సర్లో V2 వస్తుంది. Bought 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 bought. నెగిటివ్లో by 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 by. క్వశ్చన్లో కూడా buy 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 buy. అందరికీ సేమ్ రూల్ అప్లై అవుతుంది.
Subject, verb, object. I explain again. I bought a car. Subject I, bought అనేది వర్బ్, కార్ అనేది ఆబ్జెక్ట్. కానీ నెగిటివ్లో I did not buy a car. Did అనే హెల్పింగ్ వర్బ్ పెట్టేసి నాట్ పెట్టేసి బై పెడితే నెగిటివ్ అయిపోయింది. క్వశ్చన్ చేయాలంటే డిడ్తో స్టార్ట్ చేయాలి, హెల్పింగ్ వర్బ్ని ముందు తీసుకురావాలి, క్వశ్చన్ అయిపోయింది. తర్వాత మళ్ళీ యాజ్ యూజువల్గానే సబ్జెక్ట్ వర్బ్ ఆబ్జెక్ట్ పెట్టుకోవాలి. Did I buy a car? నేను కారు కొన్నానా? Did we buy a car? మనం కారు కొన్నామా? Did you buy a car? మీరు కారు కొన్నారా? Did they buy a car? వాళ్ళు కారు కొన్నారా? Did he buy a car? అతడు కారు కొన్నాడా? Did she buy a car? ఆమె కారు కొన్నదా? Did it buy a car? అది కారు కొన్నదా? అది అంటే ఎగ్జాంపుల్ కోసం అలా పెడతాం. సో మెయిన్ వర్బ్స్ పాస్ట్ విషయంకి వచ్చేసరికి V1 వస్తుంది, V2 వస్తుంది. చాలా మంది పాస్ట్ అనగానే V2 అనుకుంటారు. నో, V1 ఎక్కువ వస్తుంది V2 కంటే. హెల్పింగ్ వర్బ్ వచ్చేసి did. అదే విషయం. ఇదంతా మీరు కాపీ చేసుకోండి. 3 మినిట్స్ ఇస్తున్నాను, ప్రతి సెంటెన్స్ కాపీ చేసుకోండి.